జిల్లా బొమ్మనాల మండలం శ్రీధరట్ట గ్రామంలో వన్నూరప్ప అనే మా ఇంటి దగ్గర నేను పిల్లలకు మోటివేషన్ క్లాస్ నిర్వహించడం జరిగింది. ఈ మోటివేషన్ క్లాస్కు హాజరైన విద్యార్థిని విద్యార్థులు మరియు motivators box ఇవ్వడం జరిగింది.
Deeksha A class claps. Anjaneyulu first class clap కూడా గట్టిగా. First class claps. Vannur B first class. ఎన్ని మార్కులు? ఎన్ని మార్కులు? రెండు మార్కులు. క్లాస్ గట్టిగా
గట్టిగా చప్పట్లు. రైట్. భవ్యశ్రీ ఎన్ని మార్కులు? ఎన్ని మార్కులు? ఐదు మార్కులు. చెప్ప గట్టి కొట్టండి. భవ్యశ్రీ ఐదు మార్కులు వచ్చాయి. First class.
Lucky draw ద్వారా తర్వాత ఫస్ట్ క్లాస్ లో వచ్చిన వాళ్ళు వీరు వచ్చిన వారికి ప్రైజెస్. బాక్స్ చూపించండి ఇట్లా పైకి బాక్స్ లో. మేము ఈ రోజు నుంచి ఖచ్చితంగా బయట తిరుక్కోకుండా ఇంట్లో పని చేస్తూ తర్వాత ఖాళీ సమయంలో చదవడం, రాయడం, ఏదో ఒక పని చేస్తాము. మేము ఇప్పుడు కష్టపడితే పెద్దయ్యాక సుఖపడతాము. కాబట్టి మేము పుట్టిండేది మామూలుగా చావడానికి కాదు, ఏదో ఒకటి సాధించి తీరడానికి.
పాడే గోల పాట అమృతాని కన్న తీయనంట, నిండు జాబిలి చూపించే రెండు బుక్కలు గిల్లేసి నిండు జాబిలి చూపించే నోటికి గుక్కలు.
దేవులే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేదమ్మా.
పనస. ఈ పనస అన్నదాన్ని తెలుగులో రాసి డాష్ పెట్టి మళ్ళీ ఇంగ్లీష్లో వెళ్ళా పనస. బి గ్రూప్ వాళ్ళు గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ అనే పదాన్ని తెలుగులో రాసి దాన్నే ఇందులో రాసి మరలా ఇంగ్లీష్లో కూడా రాయాల. పాఠశాల, పాఠశాల. ఈ పా ఏ గ్రూప్ వాళ్ళు నడక. ఏ గ్రూప్ అంటే ఒకటో క్లాసు, రెండో క్లాస్ నడక రాయాల. బి గ్రూప్ వాళ్ళకి విద్యార్థులు, విద్యార్థులు. ఏ గ్రూప్ వాళ్ళకు అందం రాయండి. బి గ్రూప్ వాళ్ళకు నాలుగవది అక్షరం, బాధ.
క్లాస్ లక్కీ డ్రాలో ఏం పేరు నీ పేరు? క్లాస్.